నమస్తే అండి. World's most powerful money secrets. Money యొక్క ఎనర్జీ, మనీ గురించి ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండాలి, మనీ గురించి విజువలైజేషన్ చేస్తూ ఎలాంటి ఎఫర్మేషన్స్ చెప్పాలి, మనీకి ఉండే ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏంటి, మనీ యొక్క సైకాలజీ ఎలా ఉంటుంది, మనీకి ఆర్గాన్స్కి ఉన్న సంబంధం ఏంటి, ఇలా ఎన్నో అద్భుతమైన విషయాలు. ప్రతిరోజు మనీ జనరేట్ అవ్వాలంటే ఏం చేయాలి, ప్రతి మనిషికి మనీ వాస్తు ఎలా వేరువేరుగా ఉంటుంది, ఎలా ఇంట్లో అమర్చుకోవాలి. The powerful excellent universal money secrets, universal lifestyle conscious travel to known, five days online classes one nine twenty twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. Phone number seven seven zero two five triple eight zero six. Demo class thirty eight twenty twenty five, time eight P M.